Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 54వ భాగం. అమెరికా వెళ్ళిన తర్వాత శాంతి గారు ఆరోహి గురించి ఆలోచిస్తూ ఏడుస్తూనే ఉంటారు. ఇక అలాగే ఉంటే శాంతి గారు ఇక తనకి దక్కరని భయపడి హేమంత్ గారు తనని కూడా ఆఫీస్ విషయాల్లో కలుగజేస్తూ కొంచెం మైండ్ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తారు. అలాంటి టైంలోనే నేహ శాంతి గారి కడుపులో పడుతుంది. అప్పుడు కూడా శాంతి గారు అప్పుడప్పుడు ఆరోహి కోసం మర్చిపోలేక బాధపడుతూ ఉండేవారు. నేహ పుట్టాక కూడా ఆరోహి గురించి ఆలోచనలు మాత్రం మానలేదు. అలా నేహ చదువు అయిపోయే టైంకి ఇండియాలో ఉన్న డిటెక్టివ్ ద్వారా ఆరోహి బ్రతికే ఉందని, అది కూడా హైదరాబాద్లోనే ఉందని తెలిసి హడావిడిగా బయలుదేరి వచ్చేశారు. హేమంత్ గారికి కూడా ఆరోహి చనిపోలేదని అనిపించి శాంతి గారు నేహ పెద్దయ్యాక ఆరోహి గురించి అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉంటే ఇక తన గురించి తెలుసుకోవటానికి ఏదైనా మార్గం ఉందేమో అని నేహ గ్రాడ్యుయేషన్ చదివే టైంలో డిటెక్టివ్ని అరేంజ్ చేశారు. డిటెక్టివ్ అది జరిగి 20 సంవత్సరాలు అవ్వటం వలన చాలా కష్టపడి ఆరోహి గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకొని, అది కూడా ఆరోహి బ్రతికే ఉందని, ఎవరో తనని ఆ రోజు తీసుకువెళ్ళారని ఎలా తెలిసింది అనుకుంటున్నారేమో. అన్నపూర్ణ గారు తీసుకువెళ్ళేటప్పుడు లారీ వెళ్తుంటే ఆ లైట్ వెలుతురులో అన్నపూర్ణ గారు ఆరోహిని తీసుకువెళ్తూ కనిపిస్తారు. సీసీ కెమెరా ద్వారా తెలుసుకుని అదే విషయాన్ని హేమంత్ గారికి చెప్తారు. జరిగిన విషయాలన్నీ హేమంత్ గారికి గుర్తుకు వచ్చి బాధపడతారు. ఆర్యన్ శాంతి గారి డెలివరీ అయిన తర్వాత రోజు ఇంట్లో ఎవరో లేకపోవటం వలన సుమిత్ర గారు ఆర్యన్ని కూడా శాంతి గారి దగ్గరికి తీసుకువస్తే ఆర్యన్ ఆరోహి గురించి అడిగి తను లేదని తెలిసి అది ఆ చిన్ని మనసు తట్టుకోలేక ఏడుస్తూ ఉంటే సుమిత్ర గారు చాలా కష్టపడి తనని ఓదార్చి ఇంటికి తీసుకువెళ్తారు. ఇంటికి వెళ్ళాక ఆర్యన్ సంజయ్కి అదే విషయం చెప్పగానే సంజయ్ కూడా ఏడుస్తూ మహాలక్ష్మి దగ్గరే ఆరోహి గురించి మారాం చేస్తూ ఉంటారు. అలా కొన్నాళ్ళు పాప కోసం ఏడుస్తూ ఉంటే వాళ్ళని స్కూల్లో జాయిన్ చేసి వాళ్ళ మైండ్ డైవర్ట్ చేస్తారు. అలా పెద్దవుతూ ఆరోహి గురించి పూర్తిగా మర్చిపోతారు. అందుకే వాళ్ళకి శాంతి గారు ఎందుకు బాధపడుతున్నారో తెలియదు.
హేమంత్ గారు బాధగా, ఎక్కడున్నావు తల్లి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నేను నిన్ను పట్టుకుంటాను. అప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావో ఏంటో, ఇంత పెద్ద ఫ్యామిలీ ఉందని నీకు కనీసం తెలియదు కదా, ఎక్కడున్నా సరే నిన్ను వెతికి మా దగ్గరికి తీసుకొస్తాను అని బాధగా అనుకుంటూ నిద్రలోకి జారుకుంటారు. ఏడింటికల్లా చిన్ని బన్నీ నిద్రలేచి ఇంకా ఆరోహి ఆర్యన్లు నిద్రపోవటం చూసి ఒకరి మొహం ఒకరు చూసుకొని, ఇదేంటి మమ్మీ డాడీ ఇంకా నిద్రపోతున్నారు, ఎప్పుడు ఇంతసేపు పడుకోరు కదా అనుకుంటూ ఇద్దరిని తడుతూ ఉంటే ఆరోహి ఆర్యన్ కళ్ళు తెరిచి ఇద్దరి వైపు చూసి నవ్వుతూ, అప్పుడే లేచారా అని ఆరోహి టైం చూసేసరికి అది 7 చూపిస్తూ ఉంటుంది. ఆరోహి వెంటనే, అయ్యో అప్పుడే 7 అయిపోయిందా, అత్తయ్య మావయ్య వాళ్ళు మన గురించి ఏమనుకుంటారో ఏమో అని హడావిడిగా ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళిపోతుంది. ఆర్యన్ ఆరోహిని అలా చూసి నవ్వుకుంటూ పిల్లలిద్దరిని ఫ్రెష్ చేయించి అతను ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళేసరికి ఆరోహి కిచెన్లో కాఫీ కలుపుతూ ఉంటే సుమిత్ర గారు నేహతో మాట్లాడుతూ ఉంటుంది. ఉదయాన్నే నేహని అక్కడ చూసిన ఆర్యన్ గుడ్ మార్నింగ్ బేబీ అని అంటాడు. నేహ నవ్వుతూ గుడ్ మార్నింగ్ బేబీ, ఏంటి ఇంత లేట్గా లేచావు అని నవ్వుతూ అడుగుతుంది. ఏం లేదు బేబీ, నైట్ నిద్ర లేకపోయేసరికి కొంచెం లేట్ అయింది, అందుకే లేట్గా లేచాను అంతే అని అనగానే సుమిత్ర గారు, ఆనంద్ గారు, లలిత గారు ఆ మాటకి ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటే అప్పుడే అందరికీ కాఫీ, పిల్లలకి పాలు తీసుకువచ్చిన ఆరోహి ఆర్యన్ వైపు చూస్తూ తనకి కాఫీ ఇస్తూ తనకి మాత్రమే వినిపించేలా, ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా ఆర్యన్ గారు అని చిరుకోపంగా అంటుంది. ఆర్యన్ చిలిపిగా ఆరోహిని చూస్తూ, ఏం మాట్లాడుతున్నానో నాకు అర్థమవుతుంది, నువ్వు సైలెంట్గా ఉండు అని చిన్నగా కన్ను కొట్టి కప్ తీసుకుంటాడు. ఇక ఆరోహి ఏం చేయలేక చిరుకోపంగా ఆర్యన్ వైపు చూస్తూ అందరికీ కాఫీ ఇచ్చి పిల్లలకి పాలు తాపుతూ ఉంటుంది.
నేహ కాఫీ తాగుతూ ఆర్యన్ మాట విని మనసులో అంటే ఇద్దరూ బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు, చేయండి, అది ఎన్నో రోజులు ఉండదులే అని కోపంగా ఆరోహి వైపు చూస్తూ అనుకుంటూ కాఫీ తాగి, ఇదేంటి ఇంత బాగుంది, ఇది అన్నిట్లో ఇలా పర్ఫెక్ట్ ఉంటే నేను ఎలా దీన్ని ఆర్యన్ ముందు బ్యాట్ చెయ్యాలి అనుకుంటూ కాఫీ తాగి కప్ పక్కన పెట్టగానే ఆర్యన్ నేహాతో, నీ స్టడీ అయిపోయింది కాబట్టి ఇక ఆఫీస్కి ఎప్పటి నుంచి వెళ్తున్నావు అని నవ్వుతూ అడుగుతాడు. నాకు ఇప్పుడే వెళ్ళాలని లేదు బేబీ, కొన్ని రోజులు ఎంజాయ్ చెయ్యాలని ఉంది, ఎంజాయ్ చేసి వెళ్తాను. అయినా అప్పుడే ఆఫీస్ బాధ్యతలు అంటూ అన్నీ నెత్తి మీద వేసుకొని వెంటనే ముసలిదానిని అవ్వాలని లేదు నాకు అని నవ్వుతూ అంటుంది. ఆ మాటకి ఆర్యన్ కూడా నవ్వుతూ, సరే నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినన్ని రోజులు రిలాక్స్ అవ్వు, ఇంతకీ అత్త మామ అమెరికా తిరిగి ఎప్పుడు వెళ్తున్నారు అని తాగిన కాఫీ కప్ పక్కన పెట్టి అడుగుతాడు. నేహ వెంటనే, నాకు తెలియదు బేబీ, నాతో ఏమీ చెప్పలేదు, కొన్ని రోజులు మా ఉండటానికి వచ్చి ఉంటారు, లేకపోతే ఇలా రారు కదా అని అంటుంది. నిజమే, సరేలే, ఈరోజు నీ ప్లాన్స్ ఏంటి అని అడుగుతాడు. నథింగ్ బేబీ, నీతో షూటింగ్కి రావాలని అనుకుంటున్నాను, నేను ఎప్పుడూ నీ షూటింగ్ చూడలేదు కదా అని అడుగుతుంది. అవును నిజమే, మధ్యలో ఒకసారి వచ్చిన అప్పుడు నేను బిజీగా ఉండి నిన్ను తీసుకువెళ్ళలేదు, కానీ ఇప్పుడు నువ్వు షూటింగ్కి రావటం అవసరమా, అక్కడ అంతా నీకు అనీజీగా ఉంటుంది అని అంటాడు. పర్వాలేదు బేబీ, నేను అడ్జస్ట్ అవుతాను, కానీ ప్లీజ్ నాకు ఒక్కసారి నీ షూటింగ్ చూడాలని ఉంది అని క్యూట్గా మొహం పెట్టి అడుగుతుంది. ఆరోహి వెంటనే, తీసుకెళ్ళొచ్చు కదా ఆర్యన్ గారు, నేహ అంతలా అడుగుతుంది కావాలంటే ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంటికి పంపించేయండి అని అంటుంది.
ఆర్యన్ చిరుకోపంగా ఆరోహి వైపు చూస్తూ మనసులో ఇది తెలిసి అంటుందో తెలియక అంటుందో తెలియదు కానీ నేహ అమెరికాలో పుట్టి పెరిగిన అమ్మాయి, మా ఇద్దరిని షూటింగ్కి వెళ్ళాక తను నాతో క్లోజ్గా ఉంటే మా ఇద్దరి గురించి రూమర్స్ క్రియేట్ అవుతాయి. అందుకే నేను తనని వద్దని కన్విన్స్ చేస్తుంటే ఇదేమో తీసుకువెళ్ళమని పెద్ద ఫిట్టింగ్ పెట్టింది అని అనుకుంటూ ఇక చేసేదేమీ లేక సరే వెళ్ళి రెడీ అవ్వు, వెళ్దాము, నాకు టైం అవుతుంది అని నేహాతో చెప్పి రూమ్కి వెళ్తూ ఆరోహితో, ఆరోహి నేను ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి నా బట్టలు తీసిపెట్టు, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆరోహి సరే అని లలిత గారితో, అమ్మా ఈరోజు పిల్లల్ని నువ్వు రెడీ చేయి, మాకు లేచేసరికి లేట్ అయ్యింది కదా, మళ్ళీ పిల్లలకి స్కూల్కి లేట్ అవుతుంది అని చెప్పి పిల్లల్ని లలిత గారికి అప్పగించి ఆర్యన్ బట్టలు తీసి పెట్టడానికి పైకి వెళ్తుంది. ఆరోహి పైకి రాగానే ఆర్యన్ డోర్ క్లోజ్ చేసి ఆరోహితో, ఏం చేస్తున్నావు ఆరోహి? నేహా నాతో షూటింగ్కి వస్తే అందరూ మా గురించి ఏమనుకుంటారు అని అసహనంగా అడుగుతాడు. ఏమనుకుంటారు? మీరిద్దరు ఫ్రెండ్స్ అనుకుంటారు అంతే కదా అని ఈజీగా అంటుంది. నువ్వు తెలిసి అంటున్నావో తెలియక అంటున్నావో నాకు అర్థం కావట్లేదు, కానీ నేహ అమెరికాలో పుట్టి పెరిగిన పిల్ల, దానికి ఇక్కడ పరిస్థితులు తెలియదు. తను నాతో క్లోజ్గా చూస్తే చూసే వాళ్ళ అందరికీ మా ఇద్దరిని వేరే విధంగా అనుకుంటారు. అందుకే నేను నాతో పాటు రానివ్వలేదు. నువ్వేమో తీసుకువెళ్ళు అని చెప్పి ఇంకా ఎక్కువ చేశావు. ఇప్పుడు మా ఇద్దరిని క్లోజ్గా చూస్తే మా ఇద్దరి మీద రూమర్స్ స్ప్రెడ్ అవుతాయి. అవి నేహాకి అంత మంచిది కాదు. ఒకవేళ తనకి దూరంగా ఉన్న నేహ నాకు దూరంగా ఉండదు. ఇంకా చిన్నపిల్ల, అర్థం చేసుకునే వయసు రాలేదు. నువ్వే చూసావుగా, షూటింగ్ వద్దు అని చెప్తే అర్థం చేసుకోకుండా తీసుకువెళ్ళమని ఫోర్స్ చేస్తుంది. మధ్యలో నువ్వు ఒక స్టేట్మెంట్ ఇచ్చి నాతో అలా అనేలా చేశావు అని కోపంగా అంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.